ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఇంతకు ముందు అయితే నేను మా ఇంటి దగ్గర అయితే బైక్ అయితే తోలేదన్నమాట. ఇప్పుడైతే మేము మా పొలంకి వెళ్ళే రూట్లో అయితే బైక్ అయితే తోలుతున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేను నా వెనకాలైతే మా డాడీని అయితే ఎక్కించుకొని అయితే తోలుతున్నాను అనమాట బైక్. ఫస్ట్లో అయితే కష్టంగా అయితే ఉన్నిందనమాట, ఇప్పుడైతే ఈజీ అయితే ఉంది. ఫస్ట్లో అయితే సింగిల్గా అయితే తోలేదన్న అనమాట. తర్వాత వెనకాల మా డాడీని ఎక్కించుకొని అయితే ఇప్పుడైతే తోలుతున్నాను బండి. ఇప్పుడైతే నేను సింగిల్గా అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే రౌండ్ అయితే తీసుకొని రౌండ్ అయితే తిప్పైతే ఇప్పుడైతే వస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి డబల్గా అయితే తోలుతున్నాను అనమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే తోలుతున్నాను అనమాట. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends.